ఒకానొకప్పుడు దేవతలు దేవతలు మరియు రాక్షసులు అసురులు తమ కోల్పోయిన శక్తిని, తేజస్సును తిరిగి పొందడానికి శ్రీ మహావిష్ణువు సలహా మేరకు అమృతం కోసం పాల సముద్రాన్ని క్షీరసాగరం మథనం చేయాలని నిర్ణయించుకున్నారు. మథనం జరిగిన విధానం. మథనం కోసం వారు ఈ విధంగా సిద్ధమయ్యారు. కవ్వం మథనం చేయడానికి మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగించారు. తాడు నాగరాజు అయిన వాసుకిని ఆ పర్వతానికి తాడుగా చుట్టారు. ఆధారం మథనం మొదలైనప్పుడు మందర పర్వతం సముద్రంలో మునిగిపోసాగింది. అప్పుడు విష్ణువు కూర్మావతారం, తాబేలు రూపం ధరించి ఆ పర్వతాన్ని తన వీపుపై మోసి మథనానికి స్థిరమైన ఆధారాన్ని ఇచ్చాడు. ఈ విధంగా దేవతలు మరియు రాక్షసులు వాసుకిని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మథనం చేయడం ప్రారంభించారు. మొదటగా దేవతలు వాసుకి తలవైపు, రాక్షసులు తోక వైపు పట్టుకున్నారు. కాని వాసుకి నోటి నుండి వెలువడిన విషపు పొగను తట్టుకోలేక రాక్షసులు వెనక్కి తగ్గారు. అప్పుడు విష్ణువు సలహా మేరకు దేవతలు తోక వైపు, రాక్షసులు తలవైపు పట్టుకున్నారు. హాలాహలం మరియు శివుడి త్యాగం. మథనం జరుగుతున్నప్పుడు అమృతం రాకముందే హాలాహలం అనే భయంకరమైన విషం ఉద్భవించింది. ఆ విషం సృష్టిని నాశనం చేయకుండా ఉండటానికి శివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులో నిలిపి ఉంచుకున్నాడు. ఆ ప్రభావం వల్ల ఆయన గొంతు నీలం రంగులోకి మారిపోయింది. అప్పటినుంచి ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. శివుడి ఈ త్యాగం కారణంగా లోకాలు రక్షించబడ్డాయి. ఈ గొప్ప సంఘటన శ్రావణ మాసంలోనే జరిగింది కాబట్టి సృష్టిని రక్షించడానికి శివుడు చేసిన త్యాగానికి గుర్తుగా ఈ మాసంలో ఆయనను విశేషంగా పూజిస్తారు. అందుకే శ్రావణ సోమవారం వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ మాసంలో చేసే పూజలు కోరిన కోరికలు తీరుస్తాయని భక్తుల నమ్మకం.